U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
పోయింది. మరి కొ- చిన్న నా మనిషిని తీసుకెళ్లిపోయింది, ముంబైలో పెట్టుకుంది. దయచేసి ఇప్పటి నుంచైనా మీడియాకి అందరికీ ఒకటే సపోర్ట్ అడుగుతున్నాను. నా నా మనిషి, నా బంగారం అన్ని తీసుకెళ్లిపోయి నన్ను నన్ను ఒంటరిదాన్ని చేశారండి. అన్ని బాక్సెస్ అన్ని ఎంటీ ఉన్నాయి. నాకు ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అండ్ మా పుస్తల తాడు అండ్ ఇంకో చైన్ అండి. పోయింది. మరి కొ- చిన్న నా మనిషిని తీసుకెళ్లిపోయింది, ముంబైలో పెట్టుకుంది. దయచేసి ఇప్పటి నుంచైనా మీడియాకి అందరికీ ఒకటే సపోర్ట్ అడుగుతున్నాను. నా నా మనిషి, నా బంగారం అన్ని తీసుకెళ్లిపోయి నన్ను నన్ను ఒంటరిదాన్ని చేశారండి. అన్ని బాక్సెస్ అన్ని ఎంటీ ఉన్నాయి. నాకు ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అండ్ మా పుస్తల తాడు అండ్ ఇంకో చైన్ అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.